దేశ విదేశాల నుంచి వచ్చే రంగురంగుల పక్షుల కిలకిల రావాలతో తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో flamingo festival రెండు వేల ఇరవై ఆరు వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. సూళ్లూరుపేట ప్రవేశద్వారం హోలీ క్రాస్ కూడలి నుంచి ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆర్చ్ వరకు నిర్వహించిన శోభాయాత్రను సూళ్లూరుపేట, సర్వేపల్లి ఎమ్మెల్యేలు విజయశ్రీ, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కలెక్టర్ వెంకటేశ్వర్ ప్రారంభించారు. flamingo festival రెండు వేల ఇరవై ఆరు బెలూన్ను ఆవిష్కరించారు. తర్వాత ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో వివిధ ప్రభుత్వ శాఖలు ఏర్పాటు చేసిన స్టాళ్లను ప్రజాప్రతినిధులు, అధికారులు పరిశీలించారు. యువత కోసం ఏర్పాటు చేసిన వాలీబాల్, కబడ్డీ పోటీలను ఎమ్మెల్యే విజయశ్రీ ప్రారంభించారు. flamingo festival సందర్భంగా పులికాటు సరస్సు పర్యాటకులతో కలకలలాడింది. రాష్ట్రంతో పాటు తమిళనాడు, కర్ణాటకల నుంచి తరలివచ్చిన సందర్శకులు బోట్ షికారుతో సందడి చేశారు. పిల్లలు, పెద్దలు అనే తేడా లేకుండా బోట్ రైడును ఆస్వాదించారు. ప్రభుత్వం కల్పించిన సౌకర్యాలు బాగున్నాయని పర్యాటకులు సంతృప్తి వ్యక్తం చేశారు.
ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. కంఫర్ట్స్ అన్నీ ఉన్నాయి. ఫుడ్ స్టాల్స్ పెట్టున్నారు. వాటర్కి ఏమి ఇబ్బంది లేదు, అంతా బాగుంది.
బోట్ షికార్ చాలా మంచి ఎక్స్పీరియన్స్. స్కూల్ పిల్లలకైతేనేమి, పెద్దవాళ్ళకైతేనేమి వసతులు కూడా చాలా చక్కగా ఉన్నాయి. ప్రభుత్వం వాళ్ళు ఉచితంగా అందరికీ ఈ అవకాశాన్ని ఇచ్చి పిల్లలందరికీ మంచి మెమరీ ఇచ్చారు.
ఫస్ట్ నేను నేలపట్టుకు వెళ్ళాను. అక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ బాగానే ఉన్నాయి. అక్కడ Birds అన్ని చూసుకొని ఇక్కడికి వచ్చాను. అక్కడ నుంచి ఫ్రీ బస్ పెట్టారు. సో ఆ బస్లో వచ్చాను ఇక్కడికి. సో అంతా బాగుంది అరేంజ్మెంట్స్.
మేము చెన్నై నుంచి వస్తున్నాము. బోట్ షికార్ అంతా బాగా ఆర్గనైజ్ చేశారు. సేఫ్ సేఫ్టీ జాకెట్స్ ఇస్తున్నారు అండ్ నీట్గా తీసుకెళ్ళి తీసుకొస్తున్నారు. ఆ బోట్ వాళ్ళు కూడా చాలా రెస్పాన్సిబుల్గా ఉన్నారు. నిజంగా ఈ గవర్నమెంట్కి thanks చెప్పాలి దాని గురించి. ఎటువంటి ఇబ్బంది అయితే లేదు, ప్రజలు వచ్చి బాగా ఎంజాయ్ చేయొచ్చు.
నేలపట్టు పక్షుల కేంద్రంలో విదేశీ అతిథుల సందడి నెలకొంది. సైబీరియా, యూరప్ దేశాల నుంచి వేల కిలోమీటర్లు దాటి వచ్చిన ఫ్లెమింగోలు, పెలికాన్లు, కింగ్ ఫిషర్లు వంటి రెండు వందల రకాల పక్షులు కనువిందు చేస్తున్నాయి. నేలపట్టు నుంచి పులికాట్ వరకు ఉచిత బస్సు సౌకర్యం ఉండటంతో సందర్శకులు సులభంగా చేరుకోగలుగుతున్నారు. ఇది కేవలం పండుగ మాత్రమే కాదని పర్యావరణం, వన్యప్రాణుల రక్షణపై అవగాహన కల్పించే వేదిక అని పర్యావరణ ప్రేమికులు చెబుతున్నారు.
ఇది స్టేట్ ఫెస్టివల్గా మనం చేసుకుంటున్నాము. చాలా చూస్తే చాలా ఆహ్లాదంగా, మంచిగా అందరి జనాలతో కూడి బాగుందండి. ఇదేంటంటే మనకు మెసేజ్ ఏమి ఉండాలంటే జనాలకి అవేర్నెస్ ఉండాలి పర్యావరణం గురించి, వన్యప్రాణుల గురించి, అలాగే రకరకాల జీవులు జీవరాశులను కాపాడుకుంటూ మనం ఈ ఫెస్టివల్ చేసుకుంటా ఉన్నాము.
ప్రకృతి ఒడిలో పక్షుల కిలకిల రావాల మధ్య గడపటం తమకు మంచి జ్ఞాపకంగా ఉన్నాయని పర్యాటకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.